ఆంధ్రప్రదేశ్లో రియల్ బూమ్ పుంజుకుంటోంది. chandrababu naidu ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో రియల్ ఎస్టేట్లోకి కదలిక వచ్చింది. గత ఐదేళ్లుగా ఎక్కడ పెట్టుబడులు పెట్టాలో అర్థం కాక చాలా మంది తమ డబ్బుల్ని బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నారు. ఇప్పుడు క్లారిటీ రావడంతో మెల్లగా తమ క్యాష్ విత్డ్రా చేసుకునేందుకు బ్యాంకులకు క్యూ కడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో ఏపీలో చంద్రబాబు amaravathi ని రాజధానిగా ప్రకటించాక రియల్ ఎస్టేట్ రంగం జెట్ స్పీడ్లో దూసుకెళ్లింది. హైదరాబాద్ నుంచి ఉద్యోగులు భారీగా విజయవాడకు తరలి రావడంతో కృష్ణా, గుంటూరు జిల్లాల్లో పెట్టుబడులు అమాంతం పెరిగాయి. రియల్ ఎస్టేట్ రంగం గుంటూరు జిల్లా తాడేపల్లి దాకా విస్తరించింది. రెండు వేల పద్నాలుగు మొదట్లో తాడేపల్లి ఏరియాలో గజం భూమి పది నుంచి పదిహేను వేలు ఉంటే రాజధాని ప్రకటించాక రెండు వేల పంతొమ్మిది నాటికి అది యాభై వేల రూపాయలకు చేరింది. ఉండవల్లి, మంగళగిరి, నంబూరు, కాజా ఇలా నేషనల్ హైవే చుట్టూ రియల్ ఎస్టేట్ రంగం విస్తరించింది. విజయవాడలోనూ ఆ ఐదేళ్లలో భారీగా ఇళ్ల నిర్మాణాలు జరిగాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక రియల్ ఎస్టేట్ బిజినెస్ తలకిందులైంది. జగన్ ప్రభుత్వం ఇసుక తవ్వకాలు నిలిపేయడంతో నిర్మాణ రంగం కుదేలైంది. amaravathi, విజయవాడ చుట్టుపక్కల అప్పటికే నిర్మాణాలు చేస్తున్న వాటిని కూడా సగంలో వదిలేశారు. చిన్న చిన్న రియల్టర్లైతే వడ్డీలు కట్టుకోలేక కట్టిన ఇళ్లను అమ్ముకోవడానికి కొనేవాళ్లు లేక నిండా మునిగిపోయారు. కొందరు బిల్డర్లు అయినకాడికి అమ్మేసుకుని నష్టాలతోనే బయటపడ్డారు. అధికార పార్టీ పెద్దలకు కమిషన్లు ఇచ్చుకోలేక కొందరు రియల్టర్లు ఏపీ నుంచి బిచాణా ఎత్తేశారు. ఇప్పుడు చంద్రబాబు రాకతో మళ్లీ real estate boom అందుకుంది. దాంతో నాలుగైదు రోజులుగా బ్యాంకుల్లో పెద్ద ఎత్తున ఫిక్స్డ్ డిపాజిట్లను రద్దు చేసుకుంటున్నారు. లక్షలు కోట్లలో డిపాజిట్లు చేసిన వాళ్లంతా భూమిపై పెట్టుబడి పెట్టేందుకు సిద్ధమవుతున్నారు. బ్యాంకుల్లో డిపాజిట్ల మీద వచ్చే వడ్డీ కంటే భూములు, ఇళ్లపై పెట్టుబడి పెడితే ఎక్కువ ఆదాయం, వడ్డీ లభిస్తుందని భావిస్తున్నారు. విజయవాడలో ఏడాదికి వంద కోట్ల టర్నోవర్ ఉన్న నాలుగు బ్రాంచుల్లో ఖాతాదారుల ఫిక్స్డ్ డిపాజిట్లు కరిగిపోతున్నాయి. దాంతో తమ బ్యాంకుల లాభాలపై ఎఫెక్ట్ పడుతుందని అంటున్నారు మేనేజర్లు. మళ్లీ ఆ ప్రాఫిట్స్ అందుకోవాలంటే ఆరు నెలలు పడుతుందని చెబుతున్నారు. ఏపీలో రియల్ బూమ్ ఎఫెక్ట్ ఇటు హైదరాబాద్ పైన కనిపిస్తోంది. ఇన్నాళ్లు సిటీ చుట్టుపక్కల వెంచర్లు వేస్తున్న రియల్టర్స్ కూడా ఇప్పుడు amaravathi కి క్యూ కడుతున్నారు. గత పది పదిహేను రోజులుగా రియల్ ఎస్టేట్ లో కోట్ల రూపాయల్లో లావాదేవీలు నడుస్తున్నట్లు చెబుతున్నారు.